పుష్ప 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 రా కింద మీద లోపల డైరీ కూడా తెరిచిపోయింది.
ఏమైనా ఫస్ట్ దగ్గర తాగన్నా.
బర్రి కుడితి తాగద్ది. పుష్ప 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 రాజ్ పుష్ప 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 రాజ్. ఎవరు సార్ నమస్తే, ఏమనుకోబాకండి, పుష్పరాజు డ్యాన్సు పాట అదిరిపోయింది, అందుకని ఆ వైబు ఇంకా ఒంట్లో అట్టే ఉంది. సరే మందులు ఏంటంటే దోల తిరిగిపోతుంది పోసగల సామె. అమ్మనైనా ఏం ఎండలా, ఒక పక్క రొప్పు సొక్క చూడండి, ముందు వెనక కింద మీద లోపల డైరీ కూడా తెరిచిపోయింది. ఆ విధంగా ఉన్న ఎండలు. సరేగానే ఈ టైంలో మంచి సోడా, సోడా అంటే అది మామూలు సోడా కాదు, fuljar soda అంట. నేను ఎప్పుడో బెంగళూరులోనో అటు సైడ్ ఏడో చూసా, నెల్లూరులో అదిగో అపోలో ఆసుపత్రిలా, అపోలో ఆసుపత్రి ఎదురుగానే ఉంటది ఇదే. ఇదిగో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సోడా, మామూలు గీరేడా. కాకపోతే వెరైటీ ఏంటంటే fuljar soda. చాలా మంది తాగారు కానీ సింహపురుషుని ఎప్పుడు తాగలా. ఇప్పుడు వీడియోలో మీకు ఈ fuljar soda వల్ల లాభాలు ఏంది, ఎట్ట తయారు చేస్తారు, దాన్ని ఎట్ట తాగాల, ఆ మందల మొత్తం చూపించేస్తా రండి. పుష్ప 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 రాజ్. ఎవరు సో ఇదిగో పిల్లోడు పుష్పరాజ్ మించున్నాడు, కానీ లేత వయసులోనే వ్యాపారం పెట్టాడు. వ్యాపారం సాఫీగా జరిగిపోవాలి తమ్ముడా.
ఓకే అన్న.
ఎందుకు ఏ పేరు నీ పేరా?
చందు అన్న.
చందు. అమ్మో మళ్ళీ క్యూట్ పేరు పెట్టుకున్నాడు. కానీ ఇద్దరం ఒకే రంగులో ఉండవు.
అవునన్న.
నువ్వేమో ఎండకి ఏడ పెట్టి పెట్టి నువ్వు ఆ రంగులో ఉండవా, నేనేమో ఈడల కోసం తిరిగి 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 ఈ రంగులో ఉన్నా. మొత్తానికి బ్లాక్ బ్లాక్ బ్లాకే, ఆల్వేస్ బ్లాక్.
ఓకే అన్న. అవును
నలుపు నారాయణ మెచ్చు, ఎరుపు వద్దు వద్దులే, అది మన వాళ్ళకి తెలుసులే, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరేగానే ఈ fuljar soda దీనివల్ల లాభాలు ఏంది ఫస్ట్ మన ఎవరికి చెప్పు.
అన్న, కొంచెం ఏమన్నా స్టమక్ ఇబ్బంది అన్నా ఫ్రీ అవుతుంది అన్న. గ్యాస్ ట్రబుల్ వాళ్ళకి చాలా మంచిది అన్న. మంచిది.
fuljar soda అంతేనా లాభాలా, ఇంకేం లేవు?
అంతే. అంటే బాగుంటుంది అన్న. అంటే అన్న ఏమైనా తినొచ్చి తాగితే ఇది చాలా బాగుంటుంది. ఇంకా బిర్యానీ ఉమ్, బాగుంటుంది, బాగుంటుంది.
ఇప్పుడు ఎండ మీదే వచ్చా నేను, కానీ ఎప్పుడు తాగల తమ్ముడా నేనా.
ఇంకోసారి తాగు, ఏమన్నా తినొచ్చి తాగినా మంచిది, తినకుండా వచ్చి తాగినా బా- బాగుంటుంది.
అవునా, అటు ఇది ఇప్పుడే తినొచ్చా?
డిఫరెంట్ బాగుంటుంది.
ఏం సీనా కొడదామా? వేద్దాం. సీను కూడా ఊ అన్నాడు. సరే అసలు ఈ fuljar soda ఎట్టేస్తావు చూపి ఒకసారి చందు, వేసుకుందామా?
చెప్పినా. ఓకే, వేసుకుందాం.
పోసగల స్వామి, అదే fuljar soda వేసుకుందాం అంటుంటా.
ఓకే ఎస్ అన్న.
సరే ఏ ఏందదే చిన్న గ్లాస్ ఎత్తుకుంటావా?
అంటే నా ఇది చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ ఇది ఎంతో అరుగుదల మంచిది.
ఏంది గ్లాసా?
గ్లాస్ అన్న. అంటే గ్లాస్ కదన్న, కాదు కదా, అంటే ఫుల్ జార్ అన్న, ఫుల్ జార్.
ఉత్త గ్లాసా? అది నాకు అర్థమైందిలే, ఆ ఊరికే తమాష్కి సోకు.
అంటే ఏమన్నా ఓకే అన్న.
ఆ సరే, ఇప్పుడు ఇది బాగా కడిగేసుకున్నాం ఈ చిన్న గ్లాస్ ఇది.
మంచిగా అవునా.
ఆ ఇది కడుక్కున్నాక తర్వాత ఏందే?
ఏముందంటే ఇంకా పుదీనా అల్లం మిర్చి వేస్తానా, ఇది కొంచెం అవుతుంది అన్న. ఏమంటావా?
అయ్యి మంచిదైతే రోజుకు ఒక గ్లాస్ తాగొచ్చా?
మంచిదన్న.
ఏంది అదే?
మిర్చి అన్న,
మిర్చి, మిర్చి పేస్ట్,
మిర్చి పేస్ట్, అల్లం పేస్ట్ అనేది
అల్లం పేస్ట్. బాగా ఘాటు తగులుతుంది ఇక్కడికే.
ఉంటుంది అన్న. అంటే మరీ అంత ఘాట్లు కానీ అరుగుదల మంచిది, చాలా మంచిది.
అరుగు అరుగుదలకు మంచిది.
మన మంచిది.
అదేంది అదే?
పుదీనా అన్న, పుదీనా, రాక్ సాల్ట్
పుదీనా, రాక్ సాల్ట్. చందు ఆ రాక్ సాల్ట్ వేసుకున్నాము.
అన్న. తర్వాత ఏముందంటే నిమ్మపండు తీసుకోవాలన్నా.
నిమ్మకాయ ఏయ్
ఆ నిమ్మకాయ తీసుకొని ఇట్లా కట్ చేసుకొని
ఎత్తి వత్తాల.
ఇట్లా ఒత్తి ఒక ఒకటి సరిపోదన్న, రెండు వేసుకోవాలి.
అబ్బా బాగా వత్తున్నావు నువ్వా. రెండు వేసుకోవాల్సిందే నిమ్మకాయలు.
రెండు వేయాలి నిమ్మకాయలు మొత్తం వేసిన తర్వాత ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలన్న.
నిమ్మకాయ రసం అబ్బా బాగా కలిపెట్టుకోవాలా. కలిపెట్టు కలిపెట్టు బాగా కలిపెట్టు.
అయిపోయిందన్న.
కలిపెట్టుకున్నాక
ఈ చిన్న బొర్రలు తీసుకొని వాటర్ పట్టుకోవాలన్న. ఫుల్గా నీళ్ళు ఉండన్న.
ఆ నీళ్లు పట్టుకొని నీళ్లు దాని నిండా పట్టుకోవాలి, నిండా సగానికి.
అవునా, సగం పట్టాలి.
ఎంత fuljar soda మన దగ్గర?
ముప్పై రూపాయలు అన్న.
ముప్పై రూపాయలు. fuljar soda కాకుండా అన్నీ ఉంటాయి, మొజిటోలు కూడా.
అన్నీ ఉంటాయి, ఉంటాయి అన్న, మొదటిలో ఉంటాయి.
కాకపోతే అందరూ ఎగేసుకుని వచ్చేది fuljar soda కోసం.
అవునన్నా.
నేను కూడా అట్టే ఎగేసుకుంటూ వచ్చా.
ఓకే అన్న.
సరే కానీ పగిలిపోతుంది ఎండ. ఆ నీళ్లు పట్టుకొని గ్యాస్ ఏయ్ అబ్బా ఏయ్ చిన్నగా పగిలిపోద్దేమో బాటిల్.
ఇట్లా కొట్టాలన్నా. పగలదన్న. ఈ గ్లాస్ తీసుకోవాలన్నా, గ్యాస్ ఇది
ఆ పోయి నిండుగా పోసుకోవాలా.
ఇంకా ఫుల్ నింపుకోవాలి.
ఆ ఇప్పుడు అర్థమైంది నాకు, ఇది ఎత్తి దాంట్లో వేసుకోవడమే.
అంతే అంతే అన్న. కొంచెం పొంగుతుంది అన్న.
ఆ వేసంగా సప్పన పొంగద్ది. ఇంకా నుంచి నాకు అర్థమైందిలే, ఇంటి జలరేకపోతా నేను.
ఓకే అన్న.
ఎవరు సో ఆ ఫైనల్ గా fuljar soda లాస్ట్ ఘట్టానికి వచ్చాము. చూడండి పెద్ద ఇదేంది టకారా, టకారా గుంత గుంత టకారా. టకార్లోకి మనం పొంగిపోకుండా దీంట్లోనే తాగాల. ఇప్పుడు వేస్తున్నాడు చూడండి, వేస్తుందా?
అన్న ఇది ఏం కానీ ఫాస్ట్ తాగాలన్నా, ఫాస్ట్ తాగాలి అంటే లేకపోతే మొత్తం పొంగిపోతుంది అన్న.
ఫాస్ట్గా తాగాల? ఏ చిన్నగా తాగితే పొంగిపోద్ది అంతేనా?
మీకు ఏం ఒక్కరు కూడా దొరకదు, మొత్తం పోతుంది. దింపకూడదు మళ్ళీ, తాగాలి, లేకపోతే నీకు ఒక్కరు కూడా ఉండదు, మొత్తం పోతుంది.
ఇప్పుడు ఏగానే ఫాస్ట్గా తాగేయాలా? సరే సరే, ఈ త్వరగి.
ఏం కానీ ఫాస్ట్ తాగానా, తాగన్నా.
ఏం సార్ ఎంత ఘాటుకుందా, కానీ బాగుంది.
దాన్ని కొంచెం సోడా
పోయి పోయి అబ్బా బర్రి కదా కుర్తి. అబ్బా నాకు మాట కూడా రావట్లా సార్, టేపు కూడా రావట్లా. బర్రి కుర్తి తాగద్ది. లబ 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 నా విధంగా తాగాలైతే మనం అంతే.
అవునా అవునా కాదు కాదు అంటే అట్లా తాగాలన్న ఫస్ట్.
అవునా? అంటే బర్రిలాగా అంటున్నా.
అబ్బా, ఫస్ట్ టైం మంచి ఎక్స్పీరియన్స్, అదిరిపోయింది. ఏది లోపల ఆ గ్లాస్ కూడా వెళ్ళిపోతుంది లోపలికి.
లేదు లేదన్న, అది ఉట్టి వాటర్ తాగి బాగుంటుంది.
వాటర్ తాగల, గ్లాస్ తాగకూడదు. లోపల చిన్న గ్లాస్ కూడా ఆమని ఎత్తారంటే చిన్న గ్లాసు, చాలా మందికి పెద్ద నోరు ఉంటది. ఈ లోపల చిన్న గ్లాస్ వేసి లా తమ్ముడా, అది వేసిరంటే లోపలికి వెళ్ళిపోద్ది. ఇంక రేపు పొద్దున అది పరిస్థితి.
అది వస్తుంది.
ఇది అంతా దీంట్లో కలుపుతారు వ్యవహారం. దీంట్లో చూడ, దీంట్లో అంతా మంచి వ్యవహారం. అమ్మా అదిరిపోయింది. అమ్మయ్యా, అబ్బా మూతంతా మంట పడుతుంది, కానీ మంచి రిలీఫ్ అయితే వచ్చింది. మరి ఆ ఘాటుకి రేపు పొద్దున్న నా పరిస్థితి ఏందో ఆ దేవుడి మీదే భారం వేస్తుండ. ఏం కాదు, అంతా మంచిది అంటే బాగుంటదిలే. బాగా రిలీఫ్ అయితే వచ్చింది. కాకపోతే ఘాట్ అయితే ఉంది, అది పరిస్థితి. కొంచెం ఘాటు ఎక్కువ వద్దు, తక్కువ కావాలనుకున్న వాళ్ళకి తక్కువగానే వేస్తారు. ఘాటు ఎక్కువగా ఉండాలంటే ఖచ్చితంగా బాగా వేస్తారు ఘాటు. అది మందల అభయ చాలు. మరో మందలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అది మందల.